పెసలు రాగిపిండితో దోశలు చేశానండి. చాలా స్మూత్గా వచ్చాయి, మెత్తగా. ఎలా చేయాలో చూద్దాము. పెసల్ని ఒక గ్లాస్ తీసుకొని ఒక మూడు గంటలు నానబెట్టుకున్నానండి. నానబెట్టుకొని మిక్సీ జార్లోకి తీసుకొని ఒక చిన్న అల్లం ముక్క, పచ్చిమిర్చి ఒక నాలుగు చిన్నవి, కారానికి తగ్గట్టు వేసుకోవాలండి. సాల్ట్ కూడా టేస్ట్కి తగ్గట్టు కొద్దిగా వేసుకొని పెద్ద టేబుల్ స్పూన్ తోటి రెండు టేబుల్ స్పూన్లు రాగి పిండి వేసానండి. వేసి కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ కొంచెం జీలకర్ర వేసుకొని ఒక హాఫ్ టీ స్పూను, మరీ లూజుగా కాకుండా మరీ గట్టిగా కాకుండా ఈ విధంగా చేసుకోవాలండి దోశ పిండికి. ఈ పిండి ఈ రాగి దోశలకి కొద్దిగా ఇట్లా గట్టిగా ఉంటేనే పిండి బాగుంటుందండి వేయటానికి, ఈజీగా వస్తుంది. ఇంకా పెనంని బాగా కాలిన తర్వాత ఫస్ట్ ఆయిల్ అయితే పుయ్యొద్దండి, కొంచెం తీసుకొని ఇట్లా బాగా స్ప్రెడ్ చేసేసి ఇప్పుడు పైన ఆయిల్ పూసుకోవాలండి. అడుగును పూస్తే మనకి ఉండ చుట్టుకున్నట్టుగా వస్తుంది, దోశ రాదనమాట. ఇంక ఈ విధంగా బాగా కాల్చుకోవటం అండి. చాలా స్మూత్గా మెత్తగా చిన్న పిల్లలకు కూడా పెట్టొచ్చండి, అంత బాగా వచ్చినాయి. ఇంక ఇదే దోశ క్రిస్పీగా రావాలంటే పెసలు నానబెట్టుకోకుండా డైరెక్ట్గా వేసేసుకుంటే వస్తాయండి క్రిస్పీగా. ఇట్లనే దోశల్లోకి అల్లం చట్నీ చాలా బాగుంటుందండి. నచ్చితే మీరు కూడా ట్రై చేయండి తప్పకుండా. Thank you for watching అండి.